వచ్చే వర్షాకాలాన్ని తట్టుకునేందుకు యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తోంది బల్దియా. ముందస్తుగా చేయాల్సిన ఏర్పాట్లపై ఇప్పటి నుంచే ఫోకస్ చేస్తోంది. గతంలో జరిగిన పరిణామాలను దృష్టిలో ఉంచుకుని ఈసారి ఇబ్బందులు లేకుండా ముందస్తుగానే ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. గత రెండేళ్ల నుంచి వర్షాకాలంలో సంభవించే పరిణామాలు, ప్రజలు ఎదుర్కొనే ఇబ్బందులు గుర్తించిన GHMC ఈసారి తీసుకోవాల్సిన చర్యలపై ఫోకస్ చేసింది.
వర్షాకాలానికి సంసిద్ధంగా ఉండాలని GHMC అధికారులను ఆదేశించారు హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి Ponnam Prabhakar. మాన్సూన్ యాక్షన్ ప్లాన్పై బల్దియా అధికారులతో రివ్యూ మీటింగ్ నిర్వహించారు. వాటర్ లాగింగ్ పాయింట్స్తో పాటు ట్రాఫిక్ సమస్యను అధిగమించేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామన్నారు. గతంలో లాగా ప్రజలు ఇబ్బందులు పడకుండా అధికారులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండాలని సూచించారు మంత్రి Ponnam Prabhakar.
రాబోయే వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని ఎటువంటి ఇబ్బందులు కలగద్దని హైదరాబాద్ నగరానికి సంబంధించి ఇప్పటి వరకు మొన్నటి ఎండాకాలంలో కూడా త్రాగునీటికి ఇబ్బంది రాకుండా ఎటువంటి చర్యలు తీసుకున్నామో, రాబోయే కాలంలో వర్షం పడితే కూడా డ్రైనేజీకి సంబంధించినటువంటి సిల్ట్ రిమూవింగ్ కావచ్చు, లేకపోతే ఎక్కడ కూడా స్ట్రక్ అయినా అక్కడ ఉండబడేటువంటి ఫోర్స్ అపాయింట్మెంట్ కావచ్చు, రిస్క్ మూమెంట్ ఉన్నప్పుడు ఏ విధంగా వ్యవహరించాలనేటువంటి కావచ్చు, దాని తర్వాత వచ్చేటువంటి ప్లాంటేషన్కు సంబంధించి కానీ రాబోయే కాలం లోపల మరి బక్రీద్, మొహర్రం, దాని తర్వాత బోనాల పండుగలకు సంబంధించినటువంటి అంశం కావచ్చు, కన్స్ట్రక్షన్ సంబంధించి సిటీ పెరుగుతున్నప్పుడు ట్రాఫిక్కు సంబంధించి ఇబ్బంది కలుగుతున్న ప్రాంతాల్లో ఫ్లైఓవర్స్ కానీ అండర్ పాస్ల నిర్మాణానికి జరుగుతున్న ప్రగతిని, దానికి సంబంధించి ప్రభుత్వ తరఫున ఎటువంటి ప్రోత్సాహం, సహకారం GHMC కి కావాలి, ఏ విధంగా ఉన్నటువంటి డిఫికల్ట్స్ కొంత ల్యాండ్ అక్విజిషన్ కావచ్చు, ఇతరత్ర అంశాల పరంగా కొంత వర్క్స్ ఆగిపోయినటువంటి వాటిని ఎట్లా ఓవర్కమ్ కావాలనేది కానీ.
రానున్న వర్షాకాలానికి ముందుగానే GHMC యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తోంది. వర్షాకాలంలో భారీ వర్షాలతో వచ్చే వరదలు, నాలాలు పొంగి పొర్లడం, లోతట్టు ప్రాంతాల మునక, వాటర్ లాగింగ్ పాయింట్లలో తీసుకునే చర్యలపై బల్దియా యాక్షన్ ప్లాన్ రూపొందిస్తోంది. దీనికోసం వివిధ శాఖలతో ముందస్తుగానే కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేసింది. హైడ్రా, ఇరిగేషన్, ట్రాఫిక్, ఎలక్ట్రిసిటీతో పాటు ఇతర శాఖల అధికారులతో రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేశారు. గ్రేటర్లో నూట యాభై నాలుగు మాన్సూన్ ఎమర్జెన్సీ టీమ్స్, రెండు వందల యాభై రెండు స్టాటిక్ బృందాలు, మొబైల్ రెస్పాన్స్ టీమ్స్ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. మొబైల్ రెస్పాన్స్ టీమ్ వెహికల్స్ కు GHMC లోగోతో సైనేజ్ బోర్డు పెట్టాలని, వారి ఫోన్ నంబర్లను అన్ని పోలీస్ స్టేషన్లలో ఇవ్వనున్నారని తెలిపారు. GHMC, ట్రాఫిక్ పోలీస్ శాఖల మధ్య సమన్వయం ఉండేలా కమాండ్ కంట్రోల్ సెంటర్ను మరింత బలోపేతం చేయాలని బల్దియా కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు.
వర్షాకాలం రావడానికి ముందే పురాతన బిల్డింగ్స్ ను గుర్తించి వాటి ఓనర్లకు నోటీసులు ఇవ్వనున్నారు GHMC అధికారులు. భారీ వర్షాలు పడ్డప్పుడు ఆయా భవనాలు కూలితే ప్రమాదం సంభవించే అవకాశాలున్నందున ముందస్తుగా వాటి ఓనర్లకు కూల్చేయాలని నోటీసులు ఇవ్వనున్నారు. ఒకవేళ భవన యజమానుల నుంచి రెస్పాన్స్ రాకపోతే GHMC కూల్చేయాలని నిర్ణయించారు. సిటీలో పలుచోట్ల భారీ వృక్షాలున్నాయి. వర్షాకాలంలో గాలి దుమారానికి అవి కూలిపోయే అవకాశాలున్నందున అలాంటి వాటి కొమ్మలను నరికేయాలని డిసైడ్ అయ్యారు అధికారులు. వర్షాకాలంలో ప్రమాదకరమైన నాలాలను గుర్తించడంతో పాటు వాటిలో పూడిక తీసి నీళ్లు వెళ్లేలా చర్యలు తీసుకోవాలని కమిషనర్ ఆదేశించారు. నాలాలకు రీటైనింగ్ వాల్స్ ఏర్పాటు, వరద నీటి కాలువల నిర్మాణం, మ్యాన్ హోల్స్ ఏర్పాటు, వాటి మరమ్మతులు, వాటికి పైకప్పులు ఏర్పాటు చేయడం వంటి పనులు వర్షాకాలానికి ముందుగానే పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకోవాలని నిర్ణయించారు. సిటీలో నూట నలభై ఒక్క వాటర్ లాగింగ్ పాయింట్స్ ను గుర్తించిన అధికారులు ఆయా ప్రాంతాల్లో మోటార్ల ద్వారా నీటిని తోడి డ్రైనేజీలోకి పంపించేలా ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు.